సైబర్ కేటగాళ్ళు ట్రెండ్ మార్చారు. గతంలో ఏపీకే లింకులు లేదంటే ఓటీపీలు పంపించి అమాయక ప్రజల నుంచి డబ్బులు స్వాహా చేసేసేవారు. కానీ ఇప్పుడు కొత్తగా ట్రెండ్ మార్చి స్క్రీన్ షేరింగ్ విధానానికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా అమాయక ప్రజలను టార్గెట్గా చేసుకుంటూ వాళ్ళకి ఫోన్ కాల్స్ చేస్తూ స్క్రీన్ షేరింగ్ విధానం ద్వారా బ్యాంక్ అకౌంట్ లేదంటే ఆధార్ అప్డేట్ అంటూ కూడా వాళ్ళు వ్యక్తిగత వివరాలన్నీ సేకరిస్తూ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బంతా కూడా స్వాహా చేసేస్తున్నారు. తరచుగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రత్యేకంగా మొబైల్ వినియోగదారుల కోసం సైబర్ కవచ్ అనే ఒక యాప్ను ప్రవేశపెట్టింది. ఈ యాప్ను మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా వ్యక్తిగత వివరాలు తస్కరించకుండా ఉంటుంది. సైబర్ కవచ్ ద్వారా ఏమైనా యాప్లు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఆ యాప్ ఎంతవరకు ప్రమాదకరం, ఎంతవరకు సురక్షితం, అలాగే ఆ యాప్ ఏమైనా వ్యక్తిగత విషయాలు అడుగుతుందనేది కూడా పూర్తిగా తెలుపుతుంది. దీంతోపాటు మోసపూరిత కాల్స్, మొబైల్లో వైరస్, మాల్వేర్ ఎంత శాతం మేరకు ఉన్నాయి, ఏ యాప్ల ద్వారా వైరస్ వ్యాప్తి చెందిందనేది కూడా ముందుగానే వినియోగదారుడికి అలర్ట్ ఇస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా బ్యాంకుకు సంబంధించిన వ్యక్తిగత వివరాలు, పాస్వర్డ్లు, బ్యాంక్ అకౌంట్లు, అలాగే మొబైల్ ఫోన్లో ఉన్న ఫోటోలు ఇలా ఎవరైనా తస్కరించబోతున్నా లేదంటే హ్యాకింగ్కు పాల్పడుతున్నా ముందుగానే పలు సూచనలు చేస్తుంది, ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తుంది.